ఘట్టుపల్లి శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయం సర్వశక్తి సంపన్నుడైన హనుమంతుడు స్వయంభుగా వెలిసిన దేవాలయం హైదరాబాద్ సమీపంలో కొలువుతీరింది. కొందరు అటుగా అడవిలోకి వెళుతుండగా ఒక రాతి శిలని చూసి ఈ యొక్క రాతి శిల అచ్చం ఆంజనేయ స్వామి వారి విగ్రహం వలె కనిపించడంతో గ్రామ పెద్దలకు తెలియజేయడం జరిగింది. ఆ గ్రామ పెద్దలు అందరూ చేరి ఆనాడు కుతుబ్ షాహీ వంశానికి చెందిన తానిషా పరిపాలనలో మహేశ్వరంకు మంత్రులుగా పనిచేసిన అక్కన్న మాదన్నలకు తెలియజేశారు. అప్పుడు అక్కన్న మాదన్నలు కొంత సైన్యాన్ని పంపి ఈ విగ్రహాన్ని మహేశ్వరం గడికోటకు తీసుకుని రమ్మంటారు. అక్కడికి వెళ్లిన సైన్యమంతా కలిసి ఈ స్వామివారి విగ్రహాన్ని బండిలోకి ఎక్కించి తీసుకుని వస్తుండగా ప్రస్తుత దేవాలయం ఉన్న గట్టుపల్లి శివారు ప్రాంతానికి రాగానే బండి యొక్క కుడివైపు విల్లు విరగడంతో బండి ముందుకు కదలేదు. అయితే ఈ బండి నుంచి మరో బండిలోకి మార్చడానికి సైన్యమంతా ఎంతో కష్టపడి అలసిపోయారు. ఈ విషయాన్ని తన సైన్యంలో ఒకరు అక్కన్న మాదన్నలకు తెలియజేశారు. వారు వచ్చి గుర్రాలు ఏనుగులు కట్టి ఎంత ప్రయత్నం చేసినా ఫలితం లేకుండా పోయింది. ఇక చీకటి పడటంతో అక్కన్న మాదన్నలు అక్కడే బస చేశారు. వారు నిద్రలో జారుకోగానే స్వామివారు వారి కల్లో కనిపించి, నేను ఈ ప్రాంతంలోనే కొలువుండి భక్తుల కోరికలు నెరవేరుస్తానని చెప్పారు. అప్పుడు అక్కన్న మాదన్నలు హుటాహుటిన నిద్రలేచి గోల్కొండ నవాబు దగ్గరికి వెళ్లి ఈ విషయం చెప్పడం జరిగింది. అప్పుడు నాటి నవాబుల సహకారంతో అక్కన్న మాదన్నల చేతుల మీదుగా ఈ స్వామివారిని రేగి చెట్టు కింద ప్రతిష్ఠించారు.